Welcome to PVR news. TTD మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 30వ తేదీన వైకుంఠ ఏకాదశి కోసం టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని డిసైడ్ చేశారు. సాధారణ భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా కార్యాచరణ ఖరారు చేశారు. వైకుంఠ ఏకాదశితో పాటు కొత్త సంవత్సరం కావటంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారని తిరుమల తిరుపతి దేవస్థానం అంచనా వేస్తుంది. ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. నూతన వధూవరులకు టీటీడీ అరుదైన అవకాశం కల్పించింది.
టీటీడీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 30న వైకుంఠ ఏకాదశి కోసం టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని డిసైడ్ చేశారు. సాధారణ భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా కార్యాచరణ ఖరారు చేశారు. వైకుంఠ ఏకాదశితో పాటుగా కొత్త సంవత్సరం కావటంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారని టీటీడీ అంచనా వేస్తుంది. ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాగా నూతన వధూవరులకు టీటీడీ అరుదైన అవకాశం కల్పించింది. టీటీడీ ఇప్పటికే కొత్తగా పెళ్లైన వారి కోసం ప్రత్యేకంగా నిర్ణయాలు అమలు చేస్తుంది. నూతన వధూవరులు కోటి ఆశలతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇంతటి విశిష్టమైన వివాహానికి కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులు అందితే అంతకన్నా కావాల్సిందేముంది? ఈ మహత్తర అవకాశాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు కల్పిస్తుంది. నూతనంగా వివాహం చేసుకునే పెళ్లి కుమార్తె, పెళ్లి కుమారుడికి శ్రీవారి దీవెనలతో అక్షింతలు, కుంకుమ, కంకణం, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారి ఫోటోలతో కూడిన ఆశీర్వచనం పత్రిక, కళ్యాణ సంస్కృతి పుస్తకం టీటీడీ అందిస్తుంది. ప్రతి ఏడాది శుభలేఖ పంపిన లక్షకు పైగా వధూవరులకు శ్రీవారి దీవెనలతో కళ్యాణం జరుగుతోంది. ఇందుకు చేయాల్సింది పూర్తి చిరునామాతో వివాహ శుభలేఖను పంపాలి. వధూవరుల కళ్యాణంలో మొదటి ఘట్టంగా కంకణ ధారణ చేస్తారు. ఉపద్రవాల నుండి రక్షించే రక్షాబంధమైన కంకణాలను వరుడి కుడి చేతికి, వధువు ఎడమ చేతికి ధరింపజేస్తారు. ఇందుకోసం శ్రీ పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో సకల శుభాలు కోరుతూ కుంకుమ కంకణ ధారణకు కంకణం పంపుతారు. ఇక వివాహంలో భాగంగా చివరిగా తలంబ్రాలు పోసే ఆచారం ఉంది. నవ దంపతులకు సకల మంగళాలు కలగాలని, సత్కర్మలు పొంపొందాలని, దాంపత్యం ఫలప్రదం కావాలని, భార్యాభర్తలు పరస్పరం ప్రీతిపాత్రులు కావాలని, సిరి సంపదలు కలగాలని టీటీడీ కోరుతూ శ్రీవారి ఆశీస్సులతో తలంబ్రాలు పంపుతోంది. నూతన వధూవరులకు వివాహ వ్యవస్థ గురించి తెలిపేందుకు కళ్యాణ సంస్కృతి పేరిట ఓ పుస్తకాన్ని, శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ పద్మావతిల ఫోటోలతో కూడిన వేద ఆశీర్వచన పత్రికను టీటీడీ కార్యనిర్వహణాధికారి పేరిట పంపుతారు. టీటీడీ ప్రతి సంవత్సరం లక్షకు పైగా నూతన జంటలకు శ్రీవారి ఆశీస్సులు అందిస్తున్నారు. శ్రీవారి ఆశీస్సులు పొందగోరు నూతన వధూవరులు తమ పూర్తి చిరునామాతో కార్యనిర్వహణాధికారి, టీటీడీ పరిపాలన భవనం, కేటీ రోడ్డు, తిరుపతి 517501 పేరిట వివాహ పత్రికను పంపాలి. మరిన్ని వివరాలకు కాల్ సెంటర్ నెంబర్ 155257 సంప్రదించాలని సూచిస్తున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla.
మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.